ఇదైతే నేను మీకు చేసిన అన్యాయం అనే ఒప్పుకుంటాను. మీరు ఆర్థికంగా దరిద్రులుగా ఉండటానికి, మీరు ఆర్థికంగా దారిద్ర్యతలో ఉండటానికి, లేమి, అప్పులు, సమస్యలు, కొదువ, కొరత, దరిద్రత అనేది మీరు కలిగి ఉండటానికి ఒక విధంగా నేను కారణం, నేనే కారణం. ఎందుకు నేను కారణమో ఒక్క ముక్క చెప్పి ప్రార్థన చేస్తాను, ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. నేను చెప్పాలనుకున్న ముందు సంగతి మీ హృదయాల్లోకి వెళ్ళింది అనుకుంటాను. రెండవది, మీరు మీ దరిద్రతకు ఒక రకంగా నేను కారణం అని ఎందుకు చెప్పానంటే, ఒక నాయకుడిగా దేవుడు కొన్ని సంగతులు నేర్పమని నాకు మిమ్మల్ని అప్పగించాడు. అలా నాకు దేవుడు నేర్పమన్న విషయాల్లో ఒకటి, దేవుని కొరకు దాతృత్వంతో పిడికిలి విప్పటం, ధారాళంగా దేవుని పనికి తోడ్పాటు అందించటం. దేవుడు అనుగ్రహించిన దానిలో నుండి దేవునిది దేవుని కొరకు ప్రత్యేకంగా తీయటం అనేది నేను మీకు ప్రత్యేకంగా నేర్పలా. ఎందుకు నేర్పలేదంటే, నేను కొన్ని ఫీలింగ్స్ను మనసులో పెట్టుకొని అది నేర్పలా. ఏమిటా ఫీలింగ్స్ అంటే, నేను మనీ గురించి మాట్లాడితే ఎదుటోళ్ళు నన్ను ఎక్కడ చులకనగా అనుకుంటారో, ఎక్కడ నన్ను తేలిగ్గా లెక్కేస్తారో, ఎక్కడ మనీ మైండెడ్ అనుకుంటారో అనే ఉద్దేశంతో నేను దేవుని కొరకు ఇవ్వండి, దేవుని కొరకు చెయ్యండి, దేవునిది దేవునికి తీయండి అని ఇతమిద్దంగా మీకు అవగాహన కల్పించలేకపోయాను. అథెంటిక్గా మీకు గట్టిగా నేను మాట్లాడలేకపోయాను. దీనివల్ల ఏం జరిగిందో తెలుసా? మీలో చాలామంది దేవునిది దేవునికి తీయటం అనేది అలవాటు చేసుకోవాలా. నీకు వంద రూపాయలు దేవుడు ఇచ్చాడు అనుకో, వంద రూపాయల్లో తొంభై రూపాయలు నీది, పది రూపాయలు దేవుడు తన కొరకు కేటాయించమన్నాడు. ఎందుకు ప్రత్యేకించమన్నాడంటే రెండు కారణాలను బట్టి ప్రత్యేకించమన్నాడు. ఒకటి, నా మందిరములో ఆహారం ఉండు నిమిత్తము అన్నాడు. రెండవది, నేను నిన్ను దీవించున్నట్లు. ఏంటి చెప్పాను? రెండు కారణాలను బట్టి చెప్పాను. ఒకటి, మందిరములో ఆహారం ఉండు నిమిత్తం. బీదలు, దీనులు, అంగహీనులు, అవిటివారు, విధవరాండ్రు, వృద్ధులు, దిక్కులేని వాళ్ళు ఎప్పుడూ సన్నిధిలో ఉంటారు. ఎక్కడ వాళ్ళకి అన్నం దొరికినా దొరకపోయినా నా సన్నిధిలో పట్టెడన్నం వాళ్ళకి దొరకాలి. దొరకాలంటే నేను నిన్ను దీవిస్తా. నేను దీవించి నీకు వంద రూపాయలు ఇచ్చాను అనుకో, అందులో పది రూపాయలు దాన్ని కేటాయించి తొంభై రూపాయలు నువ్వు వినియోగించు. నీకు వెయ్యి ఇచ్చాను అనుకో, వంద దాన్ని కేటాయించి తొమ్మిది వందలు నువ్వు వాడుకో. పదివేలు ఇచ్చాను అనుకో, వెయ్యి దాన్ని కేటాయించి తొమ్మిది వేలు నువ్వు వాడుకో. లక్ష రూపాయలు ఇచ్చాను అనుకో, పదివేలు దాన్ని కేటాయించి తొంభై వేలు నువ్వు వాడుకో.
ఇది ఖచ్చితంగా నువ్వు చేయాలి. ఇది దేవుడు పాత నిబంధనలోనూ క్రొత్త నిబంధనలోనూ కూడా చెప్పాడు. ఇందాక మీరే చదివారు, వాటిని మానక వీటిని చేయాలని యేసయ్య చెప్పాడు. పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదవ భాగం తీస్తారు, అది మానక ఇది చేయాలన్నారు. న్యాయము, విశ్వాసము, కనికరం గురించి చెప్పాడు. వాటిని మానేయమన్నాడా? వాటిని మానకన్నాడా? అన్నాడు కదా క్రొత్త నిబంధనలో. పౌలు అంటాడు, ఒకడు తాను వర్ధిల్లిన కొలది, నేను టెన్ పర్సెంట్ పదవ భాగమే తీస్తానని కాదు, నిన్ను దేవుడు ఆశీర్వదించి ఎంత విస్తరింపజేస్తే అంత ధారాళంగా నువ్వు వర్ధిల్లిన కొలది దేవుని పనికి ఇవ్వు, దేవుడు నిన్ను ఇంకా ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు అనేది చెప్పాడు. పాత నిబంధనలు ఏమన్నాడో తెలుసా? మానవుడు దేవుని యొద్ద దొంగిలునా? అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. మూడు ఎనిమిది చూడండి, స్క్రీన్ మీద కనపడుతుంది. దేని విషయములో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ పదియవ భాగమును ప్రతిష్టార్పణలను ఇయ్యక దొంగిలితిరి. తర్వాత ఈ జనులందరూ నా యొద్ద దొంగిలుచూనే ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు. చూడండి, శాపం అంటే ఆర్థిక పరమైన దరిద్రత. ఎందుకు? దేవుడు నీకు తీయమన్న దాన్ని కూడా తీయకుండా నువ్వు దాన్ని వాడేస్తున్నావు. దానికి సమస్యలు చెప్తున్నావు, ఇబ్బందులు చెప్తున్నావు, కష్టాలు చెప్తున్నావు, అప్పులు చెప్తున్నావు. ఇవన్నీ కాదు. మొట్టమొదటి సంగతి ఏంటంటే నీకు మనసు ఒప్పదు, నీకు మనసు రాదు. ఎంత కష్టపడితే వచ్చింది ఇది, ఎంత కష్టపడితే వచ్చింది, ఏంది అక్కడ వేసేది, శాలెమ్మన్నకేం రోగం అనుకుంటారో ఏమనుకుంటారో నాకు తెలీదు, మొత్తానికి మనసు ఒప్పదు. కానీ అక్కడ ఏం రాసిందో తెలుసా? దీని వలన మీరు శాపగ్రస్తులై ఉన్నారు అన్నాడు. అంటే ఈ శాపం ఎందుకు వస్తుంది? ఈ దరిద్రత ఎందుకు వస్తుంది? ఆర్థికపరమైన లేమి ఎందుకు వస్తుందంటే దేవుడు అనుగ్రహించిన దానిలో నుండి దేవుడు తీయమన్నది తీయకపోవటం, రెండు నిబంధనల్లో చెప్పిన ఆ మాటని గౌరవించకపోవటం. నేను దీన్ని గట్టిగా నొక్కి చెప్పడానికి కొంతమంది దరిద్రులు ఏమన్నా విమర్శిస్తారు, కామెంట్ చేస్తారని స్టార్టింగ్లో ప్రారంభం నుంచి ఈ దరిద్రం అలానే కొనసాగింది నాకు. ఎవడేమన్నా అనుకుంటాడేమో, డబ్బు గురించి మాట్లాడితే ఏమన్నా అనుకుంటారేమో, డబ్బు గురించి మాట్లాడితే ఏమన్నా అనుకుంటారేమో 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 ఎవడో ఏదో అనుకుంటాడని మిమ్మల్ని మొత్తాన్ని దరిద్రులను చేశాను నేనే నేనే అందుకే ఒప్పుకుంటున్నా. మీరు కూడా క్షమించాలి నన్ను. ఇప్పుడు చెప్తున్నాను, దేవుణ్ణి శోధించవచ్చా మనం? శోధించుట అంటే ఒక అర్థం పరీక్షించుట. దేవుణ్ణి పరీక్షించవచ్చా?
మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయము తొమ్మిదో వచనం చూడు. దేవుణ్ణి శోధిస్తే ఏమైద్దో తొందరగా చూడు.
మనము ప్రభువును శోధింపక యుందుము. వారిలో కొందరు శోధించి సర్పము వలన నశించిరి.
శోధిస్తే సస్తారు అన్నాడు. అందరు చెప్పండి, శోధిస్తే ఏమైద్ది అంటే దేవుణ్ణి పరీక్షించవచ్చా? పరీక్షిస్తే పోతాం. అందరు చెప్పండి, పరీక్షిస్తే, నోరు తెరిచి చెప్పండి, పరీక్షిస్తే పరీక్షిస్తే అక్కడ ఉందా నేను చెప్పానా? ఆడుందా నేను చెప్పానా? ఇప్పుడు అదే మలాకీ గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనం కిందికి చదువు, ఒక్కసారి పదో వచనం చదువు.
నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల.
అద్దుకో, దీన్ని చేసి మీరు నన్ను శోధించమని దేవుడే పిలుస్తున్నాడు ఇక్కడ. అక్కడేమో శోధిస్తే సస్తారన్నాడు, ఆ విషయంలో పరీక్షించకూడదు. ఈ విషయంలో మీరు నా కొరకు తీసి కనీసం నన్ను టెస్ట్ చేయడానికైనా దీన్ని చేయండి రా అంటున్నాడు దేవుడు. కనీసం నన్ను టెస్ట్ చేయడానికి, నన్ను పరీక్షించడానికి, నేను ఇస్తానో ఇవ్వనో చూడటానికైనా చేయండి. ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు మనం అబద్ధం ఆడకుండా నిజం ఒప్పుకుందాం. అది మీ తప్పు కాదు, నా తప్పు. అన్న నేను పదియవ భాగం తీయనన్నా, పదవ భాగం తీయనన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇంతవరకు నేను పదవ భాగం మీద దృష్టి పెట్టలేదు, దానికి అంత ప్రయారిటీ ఇవ్వలేదు అన్నోళ్ళు సరిగా చేతులు ఎత్తాలి. అందరూ చేతులు కదిలించండి, కదిలించండి, మొత్తం కదిలించండి. చూడండి ఎన్ని చేతులు లేచిన, ఇట్టు కాదు, సరిగా చేతులు లేపి కదిలించండి. ఈ తప్పు మీరు చేయడానికి కారణం మీరు కాదు, నేనే. ఎందుకంటే నేర్పలా మీకు దేవుని కోసం ఇవ్వటం అనేది నేర్పలా. ఇప్పుడు అప్పులు ఎంతమంది కొనియో చేతులు ఎత్తండి. ఇందాక లేచిన చేతులన్నీ లేగుస్తే నాకు తెలుసు. లేపు అప్పుల వాళ్ళు చేతులు ఎత్తి కదిలించండి, ఇటు కదిలించండి, గట్టి కదిలించండి. అట్లా దాదాపు అందరూ అదే స్థితిలో ఉన్నారు, అందరూ అదే స్థితిలో ఉన్నారు. అన్న నేను దేవునిది దేవునికి ఎట్టి పరిస్థితుల్లో తీస్తాను, అలవాటు నాకుంది అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఎట్టి పరిస్థితుల్లో నేను తీస్తానన్నా దేవుని దేవుని ఖచ్చితంగా తీస్తాను, అది నాకుందన్న అలవాటు అన్నాడు. మీరు చెప్పండి, అప్పులు ఉన్నాయా మీకు? ఏ స్థాయిలో ఉన్నాయి? ఉంటే నేను చెప్పనా, ఛాన్సే లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకవేళ ఉన్నా కూడా అడ్రస్ లేకుండా పోతాయి. ఎందుకంటే ఆయనే ఇక్కడ వాగ్దానం చేశాడు, మీరు నాకిచ్చి నన్ను శోధించండి, పరీక్షించండి. ఎక్కడ పరీక్షించినా ఒప్పుకోని దేవుడు ఇక్కడ ఈ విషయంలో పరీక్షించమని ఆయనే పిలుస్తున్నాడు. ఓసారి చేశా ఆ పని, ఓసారి చేశా.
ఆదివారం ఆరాధన అయిపోయింది. నాకు వారం దినాలు నడవాలి, వంద రూపాయలు ఉంది నా చేతిలో. వంద వారం రోజులు నడవాలి. వర్క్ అంతా ఆపేసి పూర్తిగా సేవకు వచ్చా, ఫుల్ టైం. ఫ్యామిలీ మొత్తం ఆరుగురు కుటుంబ సభ్యులు, వంద ఆరు రోజులు గడవాలి. ఎట్లా నడుస్తుంది? సరే, వేరే మందిరం ఒకటి ఉంటే ఆ మందిరం దగ్గరికి వెళ్ళి మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నా. ప్రార్థన చేస్తుంటే నాకు ఈ మలాకి మూడు ఎనిమిది గుర్తొచ్చింది. మీరు నమ్మండి నమ్మకపోండి, నిజంగా మూడు ఎనిమిది గుర్తొచ్చింది. నాకిచ్చి నన్ను పరీక్షించండి అన్నాడు కదా. ఇప్పుడు దేవుడితోనేగా మన నడక, అసలు ఎట్ట చేస్తాడో చూద్దాం. ఎందుకంటే ఇక్కడ ఛాన్స్ ఇచ్చాడు, ఎక్కడ సంధివల ఎక్కడ పరీక్షించినా సావగొడతాడు. కానీ ఇక్కడ మాత్రం నాకు ఇచ్చి నన్ను టెస్ట్ చేయండి అని ఆయనే చెప్పాడుగా, క్లియర్గా వచనం ఉందిగా అని లేచా. ప్రార్థన సగంలో ఆపి లేచి ఆ జేబులో ఉన్న వంద తీసి ఆ బాక్సులు వేసి కూర్చున్నా. మళ్ళీ ఇప్పుడు నాకు ఎవడు అప్పు లేదు, నాకు వచ్చే మార్గం కూడా లేదు, ఎవరు నాకు ఇచ్చే అవకాశం కూడా లేదు, ఇప్పుడు ఎలా ఇస్తాడో చూస్తా అని మోకాళ్ళు వేసి అయితే కూర్చున్నాను. కానీ ఇంటికాడికి పోతే ఏం చెప్పాలా, ఎట్లా చేయాలా? ప్రార్థన చేస్తున్నా. తొందరపడి ఆవేశపడ్డానేమో నాయనా, అవి ఉన్నాయి కూడా గాజేసుకున్నాను, నిన్ను పరీక్షించబోయి ఇప్పుడు నేను పరీక్షకు లోనయ్యాను, నాకైతే ఏంటి నాయనా స్తోత్రం అని. సరే, ఏదైనా ఒక అనుభవం వచ్చింది, దేవునికే స్తోత్రం అని ప్రార్థన చేసుకుని లేచి మందిరం నుంచి బయటికి వచ్చా. బయటికి వస్తే ఆయన దైవజనుడే. ఆయన నా చేయి దగ్గరకు తీసుకొని నా చేతిలో కానుక పెట్టాడు. అది ఎంత ఉందో తెలుసా? ఐదు వందలు ఉంది అది. నాకు నా నేను ఎంత వేసాను, ఆయన నా చేతిలో ఎంత ఉంచాడు అంటే ఎన్ని రెట్లు ఇచ్చాడు? నాలుగు రెట్లు నాకు సెకండ్స్లో, అంతే, నిమిషాల్లో, గంటలు కాదు, సెకండ్స్ కాదు, నిమిషాల్లో ఇచ్చాడు. అసలు ఎట్లా ఇస్తాడో చూద్దాం అనుకున్నా, ఆయన ఆ పని చేశాడు. ఆ దైవజనుని ప్రేరేపించి, వాస్తవంగా ఆయన అక్కడ ఉండడు, కానీ నా కోసం ఆయన అక్కడికి రప్పించి నా చేతిలో ఆ మనీ పెట్టేటట్టు చేశాడు. సరే, అది వదిలేద్దాం. అది తీసుకెళ్ళి ఇంటికి పోయి కూర్చొని దేవుణ్ణి క్షమాపణ అడిగా. ఎందుకు అడిగాను తెలుసా? నువ్వు పరీక్షించమన్నావు కదా అని నీకు ఇచ్చి పరీక్షించినందుకు నన్ను క్షమించు, నువ్వు మాట తప్పే దేవుడు కాదయ్యా.
నువ్వు ఏ విధంగానైనా చేయగలుగుతావు, ఏ కార్యమైనా నెరవేర్చగలుగుతావు. బిడ్డలారా, కొంతమంది దైవజనులు కొంతమంది దైవజనులు తమ ఆత్మీయ బిడ్డలకి ఇవ్వటం నేర్పారు, ఇవ్వటం నేర్పారు. నేను సిగ్గుపడి ఓవర్ యాక్షన్ చేసి ముష్టి ఫీలింగ్లు ఇచ్చి నేను అది నేర్పలా మీకు. అలా నేర్చుకున్న వాళ్ళు వాళ్ళ పిల్లలు ఆశీర్వదించబడ్డారు, వాళ్ళు దీవించబడ్డారు, వాళ్ళు అనేకులకి ఇచ్చే స్థితిలో ఇంకా వర్ధిల్లారు. ఇప్పుడు కూడా బ్రహ్మాండంగా ఉన్నారు వాళ్ళు. నేను దరిద్ర ఫీలింగ్లన్నీ పెట్టుకొని మీకు అది నేర్పనందున మిమ్మల్ని దరిద్రులుగా ఉంచా. కాబట్టి ఈరోజు బాహాటంగా ఒప్పుకొని మిమ్మల్ని క్షమాపణ అడిగి దయచేసి మీరు సరి చేసుకోండి. ఇక నుంచి ఇక నుంచి నీకు పది రూపాయలు ఇచ్చాడా దేవుడు, రూపాయి నీది కాదు, తొమ్మిదే నీది. ఎన్ని బాధలన్నా ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులన్నా ఉన్నాయి, ఆ రూపాయి పక్కన పెట్టు. పరీక్ష చేయటానికైనా సరే పక్కన పెట్టు. ఎంతమందికి అర్థమవుతుంది? ఇంకా నేను ముగించబోతున్నా. నిజంగా అర్థమైందా? వంద రూపాయలు ఇచ్చాడు అనుకో, పది నీది కాదు, పది నీది కాదు. వెయ్యి ఇచ్చాడు అనుకో, తొమ్మిది వందలే నీది, వంద నీది కాదు, అది దేవుడిది. కక్కుర్తి చూపించావా దరిద్రం నెత్తి మీదే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ అనిపిస్తున్నాగా, ఎంతమంది ఉన్నారు దశం భాగం తీనోళ్ళు, పదవ భాగం తీనోళ్ళు అంటే మొత్తం చేతులు ఎత్తారు దాదాపు చాలామంది. కొంతమంది మాత్రమే చేతులు ఎత్తలేదు, వాళ్ళ తర్వాత ఎత్తారు తీసే గుంపులో. ఓకే, ఇక నుంచి నేను చెప్పినట్టు చేయండి. ఇంకొకటి కూడా చెప్తా, పది అయితే రూపాయి దీబుద్ది అయిద్ది, వంద అయితే పది దీబుద్ది అయిద్ది, వెయ్యి అయితే వంద దీబుద్ది అయిద్ది, పదివేలు అయితే వెయ్యి దీబుద్ది అయిద్ది. కానీ లక్ష అయితే పదివేల, పది లక్షలైతే వామ్మో లక్ష, కోటి రూపాయలు అయితే వామ్మో పది లక్షలా. మంచోడు బుద్ధి మాంసం దగ్గరని సమృద్ధి పెరిగే కొద్దీ చెయ్యి కొరచైపోయిద్ది. నేను చెబుతున్నాను, మనుషుల జేబుల్లో చేతులు పెడితేనే దేవుడు ఊరుకోడు. అట్లాంటిది దేవుడికి ఇవ్వాల్సిన దాన్ని ఎగ్గొట్టడం అనేది దేవుడి జేబులో చేయి పెట్టటం, దేవుడి జేబు కొట్టేయటం. నేను చెప్పాను, ఆయనే చెప్పాడు, అరే నా జేబు కొట్టేస్తున్నారా మీరని. మొత్తానికి ఏదో అవసరం వచ్చినట్టుంది shalem అనుకోవాకండి. దేవునికి స్తోత్రం.
అవసరాల కోసం అయితే నేను ఇట్లా చెప్పను. దేవుడు నా తప్పును నాకు చూపించాడు. ఆల్రెడీ ఇవ్వటం నేర్పిన దైవజనుల దగ్గర ఆత్మీయ బిడ్డలు ఎలా ఆశీర్వదించబడి ఉన్నారో అది నేర్పనందున నా బిడ్డలు ఎందుకు దరిద్రులై ఉన్నారో నాకు సిగ్గొచ్చి నేర్పుతున్నా. ఎవడో ఏదో అనుకుంటాడని ఫీలింగ్ పెట్టుకొని నా బోధించలేదన్నది. బోధిస్తే మళ్ళీ డబ్బు మనిషి అనుకుంటారు, మనీ మైండెడ్ అనుకుంటారు, నన్ను అట్ట అనుకోకూడదని చెప్పాగా దరిద్ర ఫీలింగ్ పెట్టుకొని చెప్పాలా. ఇప్పుడు చెప్తున్నా, ఇక నుంచి నువ్వు ఖచ్చితంగా ఆ పని చెయ్యి, ఖచ్చితంగా చెయ్యి. దేవుడు నీకు అనుగ్రహించింది రోజు అది ఎంతన్నా రాని పక్కనేసుకో, నీ నీది నీ కేటాయించుకో, దేవుని దేవుని కేటాయించు. కొంతమంది ఆత్మీయులు ఎలా ఉన్నారో తెలుసా? కనీసం వండుకునే రైస్లో కూడా వండుకునే రైస్లో కూడా కొంత కేటాయిస్తారు. ఈ అన్నం, ఈ రైస్ నాకు దేవుడిచ్చింది, దేవుడు ఇయ్యకపోతే నాకు ఈ తిండి దొరకదు, ఆయన దయాదానం అని అందులో కూడా కొంత రైస్ని కేటాయించి మిగిలిందాన్ని వండుకుంటారు. ఇది నా పిల్లలకి నాకు, ఇది నా సన్నిధిలో ఆహారానికి, నా తండ్రి సన్నిధిలో ఆహారానికి అని కేటాయించి వండుకునేవాళ్ళు. అందరూ అట్లా అలవాటు చేసుకోండి. ఎంతమంది ఈ మాట స్పష్టంగా విన్నారు? ఇక నుంచి నేను చెప్పినట్టు చేయండి. అనతి కాలంలోనే, కొంతకాలంలోనే దేవుడు మీకు సమృద్ధిని విడుదల చేయకపోతే అప్పుడు అడగండి. ఆయన అన్నాడు, నాకిచ్చి నన్ను శోధించిన యెడల ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెన కుమ్మరిస్తాను అన్నాడు.
విస్తారముగా దీవెన కుమ్మరిస్తాను అన్నాడు.
పట్టజాలనంత విస్తారంగా.
పట్టజాలనంత విస్తారంగా.
విచిత్రం ఏంటంటే నేను తీస్తా మళ్ళా, నేను తీయటం కాదు అసలు, పదవ భాగం నేనే వాడుకొని తొంభై పర్సెంట్ దేవుడికి అన్నట్టు కేటాయించే పొజిషన్కి నేను వెళ్ళా, కానీ మీకు నేర్పలా.
విచిత్రం ఏంటంటే నేను తీస్తా మళ్ళా, నేను తీయటం కాదు అసలు, పదవ భాగం నేనే వాడుకుని తొంభై పర్సెంట్ దేవుడికి అన్నట్టు కేటాయించే పొజిషన్కి నేను వెళ్ళా. కానీ మీకు నేర్పలా.
మళ్ళీ నేను దీవించబడ్డా, నాకు దేవుడేం తక్కువ చేయలే, ఎందుకంటే ఇవ్వటం నేర్చుకున్నాను నేను, మీకు నేర్పలా.
నేను దీవించబడ్డా, నాకు దేవుడేం తక్కువ చేయలే.
అందువల్ల ఏం జరిగింది, ఈ విషయం నేను గట్టిగా చెప్పనందున, దీని గురించి నేను అలవాటు చేయనందున మీకు అలా ఉండిపోయింది. ఇకేం లేదు, ఏదో వచ్చిన దానిలో అంత కానుకేసేసి తృప్తి చెందుతూ ఉన్నారు. దేవునిది దేవునికి సంపూర్తిగా చెందకుండా అడ్డగిస్తున్నారు. అందువల్ల శాపం వెంటాడుతుంది.
అడ్డగిస్తున్నారు.
అక్కడ రాసుంది, ఇందువల్ల మీరు శాపగ్రస్తులై ఉన్నారు అని.
అందువల్ల శాపం వెంటాడుతుంది. అక్కడ ఇందువల్ల మీరు శాపగ్రస్తులై ఉన్నారు.
ఆ శాపం ఇక మనకు దీవెనగునట్లు, పట్టజాలనంత విస్తారమైన దీవెన మనకు కలుగునట్లు ఈ రోజు నుంచి కైసరవి కైసరికి,
కైసరవి కైసరికి,
దేవునివి దేవునికి అన్నాడు కదా యేసయ్య.
దేవునివి దేవునికి అన్నాడు కదా యేసయ్య.
ఏమన్నాడు?
ఏమన్నాడు?
కైసరవి కైసరికి, దేవునివి దేవునికి కేటాయిద్దాం. కొంచెం కొంచెంలోంచి ముందు తీయటం మొదలు పెడదాం. విస్తారంగా ఇచ్చాడు, అందులో నుంచి కూడా అమ్మో ఇది దేవుడిదని భయపడి నువ్వు తీ, ఇంకా ఇస్తాడు. సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదం నా తండ్రి నీకు ఇవ్వబోతా ఉన్నాడు, అది నీవు పొందునట్లు.
సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదం నా తండ్రి నీకు ఇవ్వబోతా ఉన్నాడు, అది నీవు పొందినట్లు.
ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, దేవునితో వ్యక్తిగతంగా నడవండి. అంతేకాదు ఆర్థిక విషయాల్లో నమ్మకంగా ఉండండి దేవునికి.
ఒకసారి ఒక ఎగ్జాంపుల్ చెప్పాను కదా, ఒక దైవజనుడు చెప్పినటువంటి ఎగ్జాంపుల్ చెప్పాను కదా నేను. దైవజనుడు ఒక ఇంటికి పోతే ఆయన వరకు అన్నం పెట్టింది, కూర్చోబెట్టి వండి. ఆమె కొడుకు ఆయన ముందు కూర్చుంటే ఆ అన్నంకెళ్ళి చూస్తుంటే వాడిని పక్కకు తీసుకొని పోయింది. ఆయన ఫీల్ అయ్యాడు. అమ్మ కూర్చొని వాడిని కూడా కూర్చొని ఆకలిగా ఉన్నట్టున్నాడు, వాడు కూడా తింటాడంటే వాడు తినకూడదు లేనా అని పక్కకు తీసుకెళ్ళి, వాడు తినకూడదు. ఎందుకు తినకూడదు? నేను సేవకుడిని, నా దగ్గర తింటే తప్పింది, ప్లేట్ ఇవ్వో వాడికి కూడా వేస్తానంటే వాడు తినకూడదన్నా, వాడు తినకూడదు. ఎందుకమ్మా ఎందుకు తినకూడదు అంటే చెప్పింది, అది దేవునిదన్నా, దేవునికని తీసిన బియ్యం అయి. వాస్తవంగా మా ఇంట్లో బియ్యం అయిపోయి రెండు మూడు రోజులైంది. రెండు మూడు రోజుల నుంచి మా ఇంట్లో అన్నం వండే పొజిషన్ లేదు. కానీ ఇంత శ్రమ వచ్చినా సరే దేవుంది దేవుని కేటాయించాలి, నమ్మకంగా ఉండాలని అవి మా ఇంట్లో ఉన్నా వండుకోవాలా. దైవజనుడు వచ్చావు, నేను ఖాళీ కడుపుతో పంపించకూడదు, అందుకే వండి పెట్టా, నువ్వు తిను, నువ్వు సేవకుడివి, నువ్వు అది తీసుకోవచ్చు, మేము దాన్ని ముట్టకూడదు, అది దేవుడిది అందట. ఆయన కన్నీళ్ళు వచ్చినాయి. బాధపడి, సరే ఓకే, ఇప్పుడు సేవకుడని దేవుందని నాకు కేటాయించావు కదా, ఇప్పుడు సేవకుడుగా నువ్వు నాకు ఇచ్చావు, నాది, ఇప్పుడు నాది ఆ బిడ్డకి పెడుతున్నాను నేను. దేవుడిది నాకు ఇచ్చావుగా, ఇది నాదిగా, నా దేవుడిది నాది, నా చేతికి అప్పచెప్పావు, దీని బాధ్యత నాది, ఇప్పుడు అది నాది, నా దేవుడిది, ఇదిగో నేనే పెడుతున్నాను, ఏదైనా ఉంటే నేను దేవుడు చూసుకుంటాం, ఇవి వాడి ప్లేట్ ఇవ్వంటే ఆయన కూర్చోబెట్టి పెట్టారు.
ఇదిగో నేనే పెడతాను. ఏదో.
అయిపోయింది. భారంతో ప్రార్థన చేశాడు, దేవా కడుపు మలమల మాడుతున్నా ఎంత నమ్మకంగా ఉందో చూడు ఈ కుటుంబం, ఈ కుటుంబాన్ని ఇంతే వదిలేస్తావా? అసలు ఎందుకు దర్శించడానికి పోయాడు ఆయన అక్కడికంటే, రెండు వారాల నుంచి మందిరానికి రావట్లా. ఎందుకు రావట్లేదని అడుగుదామని పోయాడు. ఛార్జీకి డబ్బులు లేక రావట్లా, ఛార్జీకి డబ్బులు లేక రావట్లా, ఇంట్లో జరగట్లా. ఆ చర్య చూసిన తర్వాత ఆయన కన్నీరు విడిచి ప్రార్థన చేసి వెళ్ళాడు. నెక్స్ట్ సండే పెందల కన్నే వచ్చేసారు. సంతోషంగా వచ్చి దైవజనుడిని కలుసుకున్నారు, సంతోషంగా కలుసుకున్నారంట. ఏందమ్మా ఇంత సంతోషంగా ఉన్నారు? అన్నా దేవుడు కార్యం చేశాడన్నా, దేవుడు గొప్ప కార్యం చేశాడన్నా.
ఏం చేశాడు? వాళ్ళు ఏ తోటలో అయితే పనిచేస్తారో ఆ యజమానుడు వేరే ప్రాంతానికి వెళ్ళిపోతా, ఆయన్ని దేవుడు ఆశీర్వదించాడు, ఆయన వేరే ప్రాంతానికి వెళ్ళిపోతా సమృద్ధి గల్లోడు. ఇన్నాళ్ళు మీరు నా దగ్గర నమ్మకంగా పనిచేశారు, అది రెండు ఎకరాలు ఎన్ని ఎకరాలు తోట, రెండు ఎకరాలు పైన, రెండేనా రెండు ఎకరాలు పై చిలుకు తోట, అది ఆల్రెడీ రన్నింగ్లోకి వచ్చిన తోట. వాళ్ళని పిలిచి వాళ్ళకి రాసేసి, ఇక మీ జీవితాంతం మీరే పండించుకోండి తినండి అని చెప్పి వాళ్ళు రాసేసి వెళ్ళిపోయాడు. పక్వానికి వచ్చిన తోట, సెంటు భూమి లేని మమ్మల్ని ఎకరాల ఆస్తి పరులుగా చేశాడన్న దేవుడు,
ఎకరాల ఆస్తి పరులుగా చేశాడన్న దేవుడు,
అది రోజుల్లోనే జరిగిన కార్యమన్నా అని చెప్పి సాక్ష్యం ఇచ్చి దేవుని సముఖంలో నిలబడ్డారు.
అది రోజుల్లోనే జరిగిన కార్యమన్నా అని చెప్పి సాక్ష్యం ఇచ్చి దేవుని సముఖంలో నిలబడ్డారు.
కొంచెములో నమ్మకంగా ఉన్నవానికి విస్తారంగా అప్పచెప్పే దేవుడు ఆయన విషయంలో నమ్మకత్వాన్ని ప్రదర్శించిన వాళ్ళని అన్యాయం చేసే దేవుడు కాదు. కాకపోతే మన బుద్ధి, బలహీన బుద్ధి, మెతక బుద్ధి వల్ల మనం దరిద్రతను అనుభవిస్తున్నాం. ఇంకొద్దు, మార్చుకుందాం. ఇప్పుడు నేను క్లియర్గా చెప్పాను గనక ఇంకా నేను మీకు అన్యాయం చేసినట్టు కాదు.
మార్చుకుందాం. ఇప్పుడు నేను క్లియర్గా చెప్పాను గనక.
ఓకేనా? ఓకేనా? ఎంతమందికి అర్థమైంది? రెండు విషయాల్లో న్యాయం జరిగింది. ఒకటి, మీరు మీరుగా దేవుణ్ణి కలుసుకోవటం. ఓకేనా? రెండవది, దేవునికి అన్ని విషయములలో నమ్మకంగా ఉండటం, అందులో దేవునిది దేవునికి ఇచ్చే విషయములో నమ్మకంగా ఉండటం. ఈ రెండు మీరు గుర్తుపెట్టుకోండి. మూడవది, మొదటిది, యేసు ప్రభు న్యాయాన్ని ఎలా గౌరవించాడో, దానికోసం ఏం చేశాడో, మరి రెండు జన్మల అనుభవం కలిగిన వాడు ఎక్కడికి వెళ్తాడో, ఒక్క జన్మతోనే ముగించుకున్నాడు ఏమవుతాడో, ఈ మూడు సంగతులు క్లియర్గా ఈరోజు మీకు అందించా. ఇంతే సంగతులు, ఇంకలే.